అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు కొంచెం ముందు చూసారు కదా ప్రశ్న, అరటి చెట్టుకి ఒక గరటి అరటి గెల ఎందుకు ఎందుకు కాస్తుంది? రాములు వారు సీతమ్మ వారు అడవిలో వనవాసంకి వెళ్ళినప్పుడు సీతమ్మ ఎండగా ఉందని అరటి చెట్టు నీడలో నిలబడితే ఆ నీడ పక్కకు జరిగిందట. అప్పుడు కొబ్బరి చెట్టు వచ్చి సీతమ్మకి నీడిచ్చిందట. కొబ్బరి చెట్టు పక్కనే ఉంది, అది నీడిచ్చింది. ఏం జరిగిందండి? ఆ తర్వాత సీతమ్మ తల్లి అరటి చెట్టు వైపు చూసి ఒక శాపం పెట్టిందనమాట. అదే సీతమ్మ అరటి చెట్టును చూసి నువ్వు ఒక అరటి గెలతోనే తెగిపోవాలి, ఒంటి గొడ్రాలుగా ఉంటావని శాపం ఇచ్చింది. కొబ్బరి చెట్టును చూసి నువ్వెప్పుడు పచ్చగా కాయలతో నిండుగా ముత్తైదువులా పుణ్యస్త్రీలా కలకల్లాడతావని వరం ఇచ్చింది. సీతమ్మ అరటి చెట్టుకి ఒంటి గొడ్రాలుగా అంటే ఒక అరటిగెలతోనే నరికేస్తారు కదా, ఒక అందుకే అరటి చెట్టుకి ఒక గెల కాయ నరికేస్తారు. అదే కొబ్బరి చెట్టు అలా కాదు, అది ఎప్పుడు కాయలతో పచ్చగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ ముందుకు తెస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.